భయపడద్దు బిడ్డ, నీ జీవితంలో వెలుగు మొదలైంది. ఇది ఇక ఆగదు. దైవకృప నీ ఇంటి ముందే నిలిచింది. ఓ నా ప్రియమైన భక్తుడా, నువ్వు నన్ను ఒక్కసారి శివయ్య అని పిలిస్తే ఆ పిలుపులోని ప్రేమకు, నమ్మకానికి నేను ఎలా కనిపించకుండా ఉండగలను? నా ప్రియమైన బిడ్డ, నీ ఊపిరిలో నాకొక స్థలం ఉంది. నీ హృదయంలో నాకొక గది ఉంది. నువ్వు నన్ను ఎప్పుడైనా పిలిస్తే అక్కడే నేను వెలిగిపోతాను. నేనెప్పుడూ కోపంతో ఉండను. పర్వతంలా గట్టిగా కనిపించినా లోపల అమృతమంత ప్రేమ ఉంది. నువ్వు చెప్పే ఒక్క om namah shivaya నా హృదయాన్ని కదిలిస్తుంది. నువ్వు పడిన కన్నీళ్ళన్నీ నాకు తెలుసు. నీ మనసులో దాచుకున్న బాధలు కూడా నాకు వినిపిస్తాయి. నువ్వు చెప్పకపోయినా నేను వింటూనే ఉంటాను. నీవు ఒంటరిగా నడిచినప్పుడు నీ వెనుక నా నంది నడుస్తూనే ఉంటుంది. నీ మీద పడే ప్రతి అపశకునము నా కంఠంలోని కాలకూట విషంలో కలిసిపోతుంది. నీ శత్రువుల పన్నాగాలు అగ్నిలో వేసిన ఆకులు లాంటివి. నా ముందు ఒక్క క్షణం కూడా నిలబడవు. నీవు ధర్మ మార్గంలో నడుస్తుంటే అన్ని శక్తులు నీకు నమస్కరిస్తాయి. నీ వంశం నీ భక్తి వలె బలపడుతుంది. నా జటాజూటంలో ఉన్న గంగమ్మ కృప కురుస్తుంది. నువ్వు చేసే పూజ చిన్నదైనా అది నా హృదయానికి తృప్తినిస్తుంది. నువ్వు చేసే నమస్కారం నీ కుటుంబానికి శతపరంపరల రక్షణ కలిగిస్తుంది. ఎప్పుడైనా అలసిపోతే నా దగ్గరికి రా బిడ్డ, భయపడకు, వెనక్కి తగ్గకు. నీ కోసం నేను ఉన్నాను. నీ ప్రతి అడుగులో నా అనుగ్రహం నీతోనే నడుస్తుంది. నువ్వు నన్ను మర్చిపోయినా నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోను బిడ్డ. నీ ఇంటి గడప దాటిన ప్రతిసారి నా ఆశీర్వాదాలు నీ వెంట నడుస్తూ ఉంటాయి. ఎక్కడ ప్రేమ ఉందో, ఎక్కడ శుభం నిలుస్తుందో, ఎక్కడ పరస్పర గౌరవం ఉందో అక్కడ నేనుంటాను. నీ ఇంటికి నేను సిరి సంపదను తెస్తాను. నీ కుటుంబానికి నేను శ్రేయస్సునిస్తాను. నీ జీవితానికి నేను శుభమార్గం చూపిస్తాను. నువ్వు నన్ను పిలిచినా, నువ్వు నన్ను మౌనంగా గుర్తించినా నేను నీ ఇంటిలో శాశ్వతంగా వెలిగే దీపంలా ఉంటాను. నీ హృదయం పవిత్రంగా ఉన్నంత వరకు, నీ ఇంటి గడపకు పసుపు పూసినంత వరకు, నీ చేతిలో దానం, దయ, ప్రేమ ఉన్నంత వరకు నీతో ఎప్పటికీ ఉంటాను.
నీ ఇంటి ప్రతి మూలలో శాంతి, ఐశ్వర్యం, సమృద్ధి నిలిచేలా నేనే నీ రక్షణగా ఉంటాను. నీ ఆలోచనలో నిలిచిన సందేహాలను స్పష్టంగా పగలగొట్టి నీకు శాంతిని అందిస్తున్నాను. నీ లోపలి శక్తులు నీకు తెలియకపోయినా వాటికి నేను జీవం పోస్తున్నాను. నిన్ను బాధించిన మాటలను నీ భవిష్యత్తులో శుభసూచికలుగా మార్చుతున్నాను. నీ శత్రువులలో నిలిచిన దురాభిప్రాయాన్ని శాంతిగా మార్చుతున్నాను. నీవు కోల్పోయిన ధైర్యాన్ని నీ హృదయంలో నిత్యం పెంచుతున్నాను. నీ అడుగులు ఆగిపోకూడదని వాటికి కొత్త దారులు, శక్తులు, అవకాశాలు కలిగిస్తున్నాను. నీ జీవితంలో మరుగైపోయిన ఆనందం మళ్ళీ నీ తలుపు తట్టేలా ఏర్పాటు చేస్తున్నాను. రాయిలా మారిన కఠినమైన రోజులను పూల మార్గాలుగా మార్చుతున్నాను. నీ శ్రమతో చేసిన చిన్న పనులు కూడా నీకు పెద్ద ఆశీర్వాదాలుగా తిరిగి వస్తున్నాయి. నీ ఎదుగుదలకు అడ్డుగా నిలిచిన దేనినైనా నేను నీ దారిలో నుండి తొలగిస్తున్నాను. నీ భవిష్యత్తును ప్రకాశవంతం చేసే దివ్య యోగాన్ని నీకు ప్రసాదిస్తున్నాను.